Praise Lord. ఈరోజు దేవుని వాక్యం నుండి హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై మూడో వచనం చదువుకుందాం. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు కనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలంగా పట్టుకుందుము. తుఫాన్లు చెలరేగుతున్నా, ఎటువంటి గడ్డు పరిస్థితులున్నా, మనకి ఎటువంటి విధంగా కూడా సహాయం రాకుండా ఉన్నా మరి తొందరపడుతూ పట్టు వదులుతున్నామేమో. పట్టు వదలొద్దు, నిశ్చలంగా ఉండండి అని దేవుని వాక్యం మనల్ని ఈరోజు ధైర్యపరుస్తుంది. నిశ్చలంగా ఉందాం. ఈరోజు ఉన్న పరిస్థితులు అది కొంతకాలమే. నీ చుట్టూ ఉన్న గలిబిలులు, గందరగోళాలు లాంటి పరిస్థితులు అది కొంతకాలమే. సదాకాలము మీకు నెమ్మది రాబోతున్నది అని దేవుని వాక్యం ద్వారా ధైర్యపరచబడుతున్నాం. మనకు ఒక నిరీక్షణ ఉంది. మన యొక్క రక్షణ విషయమై, నిత్య జీవం విషయమై, మన యొక్క సదాకాలం యొక్క మన జీవితం గురించి మనకు నిరీక్షణ ఉంది. మనము నిరీక్షణ విషయమై ఎప్పుడూ కూడా మరి హోప్, నిరీక్షణ కోల్పోవద్దు అని అంటున్నాడు. యేసు ప్రభు మన కోసమై ఆ నిరీక్షణ సిద్ధం చేస్తున్నాడు. ఆయన మరణించి తిరిగి లేచాడు కాబట్టి మనకు ఒక నిరీక్షణ ఉంది. ఆయన ఈ నిరీక్షణ విషయమై మనకి ఎన్నో వాగ్దానాలు చేశాడు. ఈ వాగ్దానాలన్నీ మనం ఇతరులకు పంచుకోవాలి, ఇతరులకు చాటి చెప్పాలి. దేవుని యొక్క వాగ్దానాలు అందరికీ తెలియపరచాలి. ఈ వాక్కులో బలమున్నది. దేవుని వాక్కు సర్వసృష్టిని చేయగలిగింది. మరి అదే దేవుని వాక్కు కూడా మరి మనల్ని బలపరుస్తుంది. దేవుని వాక్కులు మనల్ని ధైర్యపరుస్తున్నాయి కాబట్టి ఈ విషయమై మీరు గట్టిగా పట్టుకోనండి, నిశ్చలంగా ఉండండి. మీరు ఒప్పుకున్నారు, ఈ దేవుని వాక్యాలన్నీ ఒప్పుకున్నారు కాబట్టి మీరు నిశ్చలంగా ఉండండి. మీ నిరీక్షణ వ్యర్థం కాదు. నువ్వు కృంగిపోయిన సమయంలో నీకు ఆయన బలం దయచేస్తాడు. ఆలోచన లేకుండా గందరగోళంగా ఉన్నప్పుడు ఆయన జ్ఞానము నీకు ఆలోచన బోధిస్తుంది, నిన్ను ధైర్యపరుస్తుంది, నిన్ను లేవనెత్తుతుంది. కాబట్టి నువ్వు నిరీక్షణ కోల్పోవద్దని దేవుని వాక్యం ద్వారా ఈరోజు హెచ్చరించబడి ధైర్యపరచబడి ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మరి మాకున్నటువంటి పరిస్థితుల్లో ప్రభా, మరి ఈరోజు కృంగినటువంటి పరిస్థితుల్లో నిశ్చలంగా పట్టుకోనండి అనే వాక్యం ద్వారా మమ్మల్ని బలపరుస్తూ ధైర్యపరుస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా. మాకు ఒక గొప్ప నిరీక్షణ ఉంది, అది నీ దగ్గర ఉన్నది అన్నది కూడా మేము తెలుసుకున్నాం తండ్రి. నీ నిరీక్షణలో ప్రభా మా కోసం చేసిన ప్రతి ఒక్క వాగ్దానం ఈరోజు మా అందరికీ నెరవేర్చి నీ నామానికి మహిమ తెచ్చుకునమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.